Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక అనంతపురం విషయానికి వస్తే ముందుగా ఇక్కడ స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు టోటల్గా ఒక లక్ష నలభై రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరల్లో చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to two eighty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయాన్ని తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకుంటే ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. One seventy rupees to two thirty rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. Two thirty rupees Kalikiri top rate. ఏ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.